కావలి నియోజకవర్గం ముస్లిం సోదర సోదరీమణులకు, కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, హిందూ ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. ఇట్లు సాజిద్, జనసేన పార్టీ 8వ వార్డు ఇన్ఛార్జ్. షేక్ షమ్మి, జనసేన పార్టీ 22వ ward incharge. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలి పట్టణం ముసునూరు ఆటో నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన యూనిక్ మోటార్స్ షోరూంను కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి సోమవారం ప్రారంభించారు. వివిధ ఎలక్ట్రానిక్ స్కూటీల మోడల్స్ను ఎమ్మెల్యే పరిశీలించారు. షోరూం యజమానుల కోరిక మేరకు స్కూటీని నడిపారు. పొల్యూషన్ లేని ఎలక్ట్రానిక్ వాహనాలు నడిపి పర్యావరణాన్ని కాపాడవచ్చని ఎమ్మెల్యే తెలిపారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.